ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన తెల్లవారుజామున నాలుగు గంటలకు తుదిశ్వాస విడవడం జరిగింది. ఇక ఆయన మృతి పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఇక కోట శ్రీనివాసరావు ప్రస్థాన తెలుగు సినిమా చరిత్రలో ఓ సుదీర్ఘ అధ్యాయం. ఇక సుదీర్ఘ నటన జీవితంలో విలక్షణమైన పాత్రలతో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేశారు. ఇక ఈయన జూలై పదిన పంతొమ్మిది వందల నలభై రెండులో కృష్ణా జిల్లా కంకిపాడులో కోట శ్రీనివాసరావు సీతారామాంజనేయులకు జన్మనిచ్చారు. సినిమాల్లోకి రాకముందే ఆయన స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలంపై అనేక నాటకాల్లో అనేక పాత్రల్లో నటించి విశేష అనుభవాన్ని సంపాదించుకున్నారు. ఇక రంగస్థల నటుడిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు కూడా వెండితెరపై అరంగేట్రం చేశారు. రావు గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోట శ్రీనివాసరావు అనే చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ప్రతిఘటన సినిమాలో కసాయి పాత్రలో ఆయన నటనకు ప్రశంసలు కూడా దక్కాయనే చెప్పాలి. ఇక ఈ సినిమా కెరియర్లో ఓ మైలురాయి కూడా నిలిచిందనే చెప్పాలి. కేవలం విలన్గా కాకుండా హాస్య నటుడిగా కూడా, సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా వందల సినిమాల్లో నటించి మెప్పించారు. తండ్రి, బాబాయ్, పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు, పిసినారిగొట్టు ఆదరించే తాతయ్య వంటి ఎన్నో విభిన్న పాత్రల్లో ఇట్టే ఒదిగిపోయారు. మరి ముఖ్యంగా అత్తారింటికి దారేది, దూకుడు, సర్కార్, బొమ్మరిల్లు, అతడు, Tagore, idiot, student number one చిత్రాల్లో పాత్రలో ఇట్టే ఒదిగిపోయాడనే చెప్పాలి. అహంకారి గణేష్, శత్రువు, శివ, వందే మాతరం వంటి చిత్రాల్లో ప్రతినాయకుడిగా నటించి తనదైన మార్కు నటనతో ప్రేక్షకుల్ని భయపెట్టారు. ఇక జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావులోని హాస్య నటుని వెలికితీశాయి. అహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతి పాత్రలో, జంబలకిడి పంబ వంటి చిత్రాల్లో హాస్య నటనను తెలుగు ప్రేక్షకుల్ని ఎంతోగానో ఆకట్టుకుంది. ఇక ఆయన పాత్రలకు హాస్య నటుడిగా కూడా మంచి గుర్తింపుగా కూడా తీసుకొచ్చాయి. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం నుండి భారతదేశపు నాలుగో అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ కూడా అందుకున్నారు. ప్రతినాయకుడు క్యారెక్టర్ ఆర్టిస్టు, సహాయ నటుడు విభాగాల్లో తొమ్మిది రాష్ట్ర నంది అవార్డులు కూడా గెలుచుకున్నారు. ఇక కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తున్న విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.